ఇదంతా జంగల్ ఏరియా, మొత్తం జంగల్ అడవి, దట్టమైన అడవి. ఇటు అల్లంపల్లి పోయే రోడ్ ఇది. బాగుంది. ఇక్కడ ఫారెస్ట్ గార్డ్ మంచిగా ఉంది, చాలా బాగుంది మంచి. Hi friends, welcome back my channel Telangana Musafir. మీరు ఇప్పుడు ఆదిలాబాద్ జంగల్లో ఉన్నారు. అల్లంపల్లి ఎక్స్ రోడ్ అంటారు దీన్ని. ఫారెస్ట్ గార్డ్ మంచిగా ఉంది ఇక్కడ, చాలా బాగుంది, మంచిగా కట్టిర్రు చూడ. చుట్టూరుగా మొత్తం అడవి. రాత్రిపూట ఇక్కడ అడవి జంతువులు కూడా వస్తాయట. ఏమేమి జంతువులు వస్తాయో తెలుసుకుందాం. అన్న, ఇక్కడ ఏమేమి జంతువులు వస్తాయి రాత్రిపూట?
రాత్రిపూట పందులు వస్తాయి, అడవి పందులు వస్తాయి, చుక్కల దుప్పులు, నీలుగాయసు అవి అటు ఇటు దాటుతుంటాయి నైట్ పూట.
అడవి పందులు, ఇటు గుడ్డ ఏనుగులు అవి వస్తాయా?
ఆ గుడ్డెనుగులు కూడా వస్తాయి.
పైకి ఎక్కాయా మరి?
పైకి ఎక్కాయి ఇట్లా అంటే అవి పుట్టలలో అవి చీమలు ఉంటాయి కాబట్టి నైట్ పూట అట్లా తిరుక్కుంటూ ఉంటాయి అవి.
అచ్చా అచ్చా. అది తమ్ముడు కూడా ఉన్నాడు. వర్షం వస్తే మధ్యలో ఆగిండు. ఎవరు పోవాలి తమ్ముడు? మళ్ళీ కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆదిలాబాద్ అడవిలో ప్రయాణం చేస్తున్నాం. రాత్రిపూట అయితే జంతువులు అవి ఇవి కనబడతాయి మనకు, దుప్పులు, అడవి బర్రెలు. పగలు ఈ టైం ఈ వాతావరణంలో కనబడితే లక్కీ మనకు. చూద్దాం, ఎక్కువ శాతం పగలు కనబడాయి. కానీ వాతావరణం చూడండి ఎంత పచ్చగా ఉందో, ఎటు చూసినా పచ్చగా అడవి, చాలా ఆహ్లాదంగా మంచిగా ఉంది సీన్.
आज पूरी जंगल की सफर करा रहा हूँ।
ఈ అడవిలో కూడా జనాలు బైక్ల మీద వెళ్తూనే ఉన్నారు. వాతావరణం మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఏ పొల్యూషన్ ఉండదు, అంటే కాలుష్యం ఉండదు, మంచి ఆక్సిజన్ దొరుకుతుంది. బాడీ మొత్తం రీఛార్జ్ అవుతుంది అన్నమాట, ఫుల్ ఛార్జింగ్ అయిపోతుంది మన సెల్స్ బ్యాటరీ లాగా, సెల్ లాగా.
ఈ దారిలో మనం ఎన్నిసార్లు ప్రయాణం చేసినా బోర్ అనిపించదు అన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి నేను నైట్ వస్తున్నా, 1-1:30కు వస్తున్నా ఈ దారిలోనే ఆదిలాబాద్ నుంచి. ఈ అడవిలో నాకు 7-8 జింకల గుంపు కనబడ్డది. మళ్ళీ కార్ స్లో చేసి చూసిన, కాసేపు తర్వాత అవి కొంచెం దూరం వెళ్ళిపోయినాయి.
सामने टाटा की अल्ट्रोज।
ఒకసారి అడవి బర్రె కూడా కనబడ్డది, టాటా ఆల్ట్రోజ్. రాత్రిపూట అయితే కనబడతాయి మనకు ఏదైనా జంతువులు కానీ నక్కలు అవి కూడా కనబడతాయి. ఇప్పటివరకు నాకు ఎప్పుడు పులులు చిరుతపులులు ఎప్పుడు కనబడలేదు, కానీ ఇవి జింకలు, అడవి దున్నలు, ఏమంటారు నెమలి, ఇవి నక్కలు, తోడేళ్ళు ఇవి కనబడతాయి. పులులు ఎక్కడ ఉంటాయో లోపల. మధ్య మధ్యలో ఫారెస్ట్ గార్డు వాళ్ళది మంచిగా కట్టి ఉన్నాయి. చేనులలో ఉంటాయి కదా మంచిగా, పైకెక్కి చూస్తూ ఉంటారు, అటువంటివి ఉన్నాయి. రాత్రిపూట పడుకుంటారు అనుకుంటా వీళ్ళు ఇక్కడ. కోతులు కానీ కోతులకు తినడానికి ఏం లేదు ఇక్కడ, మొత్తం టేకు చెట్టే ఇది, టేకు వనం, పండ్ల చెట్లు ఏం లేవు. మరి లోపల ఏమో ఏమున్నాయో పాపం ఏం తిని బతుకుతున్నారు. ఈ అడవిలో ప్రయాణం చేస్తూ ఉంటే థ్రిల్లింగ్గా ఉంటుంది మంచి. Mancherial bus, Adilabad to Mancherial. మన మంచిర్యాల నుంచి గంటకో బస్సు ఉంది ఆదిలాబాద్.
हल्की सी बारिश शुरू हो गई
అవి కూడా బస్సులు వెనుక బస్సులు వస్తూనే ఉన్నాయి.
चौटी पर। यहाँ एक गांव था, उठा दिए, फिर क्यों उठाए
మధ్యలో మైదాన ప్రాంతం. ఇక్కడ ఒక ఊరు ఉండే, నా చిన్నప్పటి నుంచి చూసిన ఊరు, అక్కడ కరెంటు కూడా లేకుండే.
झाड़ में जा रहा
కానీ ఈ మధ్య గవర్నమెంట్ వాళ్ళే వాళ్ళని ఇక్కడ నుంచి లేపేసిండ్రు.
उनको उठा दिए।
నేను వెళ్ళి చూడలేదు, కానీ అడిగితే చెప్పారు అక్కడ కడెం దగ్గర వాళ్ళకి ఇండ్లు కట్టించారు అని.
ఇది ఈ మధ్య మహారాష్ట్ర నుంచి పులులు అవి కూడా వచ్చి ఉన్నాయి కదా, మరి అందుకే లేపేయవచ్చు దాన్ని. ఊరంటే ఒక 10 ఇళ్ళు ఉండే ఇక్కడే. జన సంవత్సరాల నుంచి, నేనే 40 సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఎప్పటి నుంచి ఉన్నారో పాపం వాళ్ళు. అయితే కడెం దగ్గర ఏదో దాని పక్కన ఏదో బిల్డింగ్లు కట్టించారట గవర్నమెంట్ తరపు నుంచి. ఇప్పుడు ఏం లేదు, అక్కడ చెట్లు పెట్టేస్తారు.
ये घाटों पे टर्निंग पे चलाना मज़ा आता मुझे।
ఇది మన వర్షం స్టార్ట్ అయింది, చినుకులు పడుతూనే ఉన్నాయి.
बारिश की रफ्तार तेज़ हो रही।
మళ్ళీ అడవిలో ఎక్కువ వస్తుంది అన్నమాట వర్షం, వర్షపాతం ఎక్కువనే ఉంటుంది అడవులలో, ఎత్తు ప్రాంతాల్లో, హిల్స్ ఏరియాలో కానీ అడవులలో కొద్దిగా ఎక్కువనే ఉంటుంది.
ये ऊपर चल रहे हैं,
లోకల్ వాళ్ళు వాళ్ళకి ఏం భయం ఉండదు, పగలు రాత్రి తిరుగుతూనే ఉంటారు బైక్ల మీద.
तूफान है जंगल में। मुसाफिर।
మనం దూరం నుంచి వచ్చిన వాళ్ళం భయపడతాం అడవిని చూసి, కానీ వీళ్ళు ఆరాంగా తిరుగుతూనే ఉంటారు.
छोटी सी टेम्पल है जो लोग देखने को भी आते।
ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఏం టెంపుల్, చాలామంది వస్తుంటారు. ఇక్కడ పిక్నిక్ కూడా వస్తారు, చెట్ల తీర్థాలకు కూడా వస్తారు చాలామంది. కోళ్ళు మేకలు కోసుకుంటూ ఉంటారు, వీళ్ళు ఎంజాయ్ చేస్తారు అన్నమాట. వర్షం వస్తుంది కదా, బైకర్స్ ఆగి ఉన్నారు చెట్ల కింద. కొద్దిగా మనం అప్ ఎక్కుతాం,
जिधर भी देखो जंगल ही जंगल, हरा भरा,
మనం పైకి ఎక్కుతున్నాం అన్నమాట.
बहुत मज़ा आता। माशाअल्लाह।
మధ్య మధ్యలో పులి బొమ్మలు, చిట్టపులి, జింకలు, దుప్పీలు, గుడ్డేనుగులు వాటి బొమ్మలు వేసిండ్రు మధ్య మధ్యలో. పగలు దాదాపు కనబడయి ఏమి,
दिन में कोई जंगली जानवर दिखे तो मज़ा आता,
రాత్రిపూట అయితే కనబడతాయి.
दिख नहीं रहा। बहुत बड़े बड़ा।
ఇప్పుడు ఇంకా ఈ కార్లు బైక్లు కనబడుతున్నాయి. ఒకప్పుడు అయితే మా చిన్నప్పుడు బస్సులో వెళ్ళేది, ఎవ్వరు కనబడకపోయేది. ఎక్కువ ఒంటరిగా రావడానికి భయపడేది ఈ జంగల్లో. ఇప్పుడంత భయం లేదు. ఇది మన స్పాట్.